డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన టీజేఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి దయాకర్. అనంతరం దయాకర్ మాట్లాడుతూ అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో అఫ్జల్, దయాకర్ గౌడ్, చంద్రమౌళి, రామ్మోహన్ భాష మరియు టీజేఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
రోజు తెలంగాణ జనసమితి మేడ్చల్ జిల్లా ఆధ్వర్యంలో మన బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని జయప్ర నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఏ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు ఏదైతే రాజ్యాంగం మనకు హక్కులు కల్పించిందో అది మన పరిపూర్ణంగా నిర్వహించాలని, మరి తెలంగాణ జనసమితి ఎప్పుడు రాజ్యాంగానికి లోబడే కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ప్రజలు కూడా ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ నివాళులు అర్పిస్తూ మన రాజ్యాంగాన్ని మనం అమలు చేసుకుంటూ ముందుకు పోవాలి. మన ప్ర ప్రతి ఒక్కరికి మనము ఈరోజు జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం.